Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఆయనయొక్క పరిపూర్ణ చిత్తమును ఎంచుకొనుము. మనము ఎంత పరిమితికి దేవునికి అర్పించుకొనుచున్నామో లేక ప్రతిష్ఠించుకొనుచున్నామో అంత పరిమితికి ఆయన యొద్ద నుండి నడిపింపును పొందుదుము. దేవుని యొక్క పరిపూర్ణ చిత్తము చేయుటకు వాంఛించి దాని కొరకు మనలను మనమే ప్రతిష్ఠించుకొనిన ఎడల ఆయన తన యొక్క పరిపూర్ణ చిత్తమును బయలుపరచెదరు. ఇశ్రాయేలీయులు దేవుని కట్టడలను తృణీకరించినందున అనుకూలము కాని కట్టడలను తాము బ్రతుకుటకు ప్రయోజనకరములు కాని విధులను వారికిచ్చితిని అని యెహెజ్కేలు గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఐదో వచనంలో చదువుచున్నాము. కాబట్టి మీ మీద బాధ్యత గల దైవ సేవకులు నడిపింపును ఆలోచనను మీరు తృణీకరించిన ఎడల మీ జీవితమును నాశనము చేయు ఆలోచనయే మీకు దొరుకును. తన ఆలోచన మనకు బయలుపరచవలెననగా పూర్ణమైన దేవుని చిత్తము చేయుటకు మనలను మనమే అంకితము చేసుకొనవలెను. మరియు ఆ సంపూర్ణమైన దేవుని చిత్తము చేయవలెననే వాంఛ మనకుండవలెను. బిలాము తనను పిలుచుటకు వచ్చిన మనుష్యులతో వెళ్ళుటకు ఇష్టపడలేదు. అయినను ఆయన అతని యొద్ద నీవు లేచి వారితో వెళ్ళుము అని ఎందుకు చెప్పెను? అతడు వెళ్ళుచుండగా దూత అతని చంపుటకు ఖడ్గము దూసి చేత పట్టుకుని ఉండెను. బిలాము హృదయమును దేవుడు ఎరిగియుండెను. తన స్వచిత్తమును చేయుటకై ముందుగానే తన హృదయాంతరంగములో తీర్మానము చేసియుండెను. నిజముగానే బిలాము వలె మనము దేవుని చిత్తము చేయుటకు ఇష్టము లేని వారి వలె ఉండి అదే సమయములో ఆయన చిత్తమును తెలుసుకొనవలనని ప్రార్థించు వారముగా ఉండవచ్చును. దేవుడు బిలాముతో వెళ్ళుము అని చెప్పినప్పుడు పో పో నీ ఇష్టానుసారముగా చేసుకో అను అర్థముతో చెప్పెను. నీవు నీ జీవితములో దేవుని ఆలోచనను తృణీకరించిన ఎడల నీ జీవితములో మిగిలిన భాగములకైనా తన ఆలోచనను ఆయన నీకు ఇవ్వడు. నిన్నటి దినమందు ఒకవేళ దేవుడు నీకు ఒక ఆలోచనను నడిపింపును ఇచ్చినప్పుడు నీవు దానికి అవిధేయత చూపించి ఉండవచ్చును. అలాగైతే ఈ దినము కొరకైన నడిపింపును నీవు అడిగిన ఎడల అది నీకు దొరకదు. నిన్న నేను నీ చిత్తము చేయుటకు ఇష్టపడలేదు గాని ఈ దినమున నేను విధేయుడనగుటకు ఇష్టపడుచున్నాను అని నీవు చెప్పలేవు. నీవు దేవుని పరిపూర్ణ చిత్తమును చేయుటకు ఇష్టపడని ఎడల దేవుడు తన పరిపూర్ణ చిత్తమును నీకు బయలుపరచరు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.